మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోని సచివాలయంలో కీలక మార్పులు అయితే చేయబోతున్నారనమాట. సో తెలంగాణ సచివాలయానికి సంబంధించి వాస్తు దోషం అయితే పట్టుకుందంట. సో దానికి సంబంధించి ఈ విధంగా కీలక మార్పులు అయితే చేయబోతున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్ర సచివాలయంలో స్వల్ప వాస్తు మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయి. తూర్పు వైపు ఉన్న ప్రధాన ద్వారాన్ని మూసివేస్తున్నారు. ఇక్కడ ఇందులో భాగంగా తలుపులు తీసేసి ఆ ప్రాంతంలో రేకులు అయితే ఉంచారు. ఈశాన్యం గేటుకు తూర్పు వైపున ద్వారం అంటే ప్రధాన ద్వారం అయితే రానుందన్నమాట ఈశాన్యం గేటుకు. అయితే ఇక్కడ ఒక గేటును ఏర్పాటు అయితే చేస్తారు. మిగతా గేట్లను యథావిధిగా అయితే ఉంచున్నారు. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఉండటంతో ఈలోపు వాస్తు మార్పులు పూర్తి చేసే పనిలో అధికారులు అయితే నిమగ్నమయ్యారు. సో తూర్పు గేటును మొత్తంగా ప్రధాన ద్వారాన్ని మొత్తంగా అయితే మూసేస్తున్నారన్నమాట. తూర్పు వైపున్న ప్రధాన ద్వారాన్ని ఈశాన్యం గేటుకే తూర్పు వైపునైతే ప్రధాన ద్వారం అయితే రానుందన్నమాట. సో ఈశాన్యంలో అయితే మెయిన్ గేట్ అయితే పెట్టబోతున్నారు. సో ఈ గేట్ని అయితే మూసేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా సచివాలయంలో కీలక మార్పులు అయితే చేయడం అయితే జరుగుతుంది, చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.